జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ తనను ఎవరో పలుచన చేయాల్సిన అవసరం లేదు, తనను ఎవరో అవమానించాల్సిన అవసరం లేదు, తనకు తానే పలుచనవుతారు, తనకు తానే అవమానించుకుంటారు అని చెప్పి కరుడుగట్టిన జనసేన కార్యకర్తలు, Pawan Kalyan fans off the record చాలాసార్లు మాట్లాడుతూ ఉంటారు. ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళని ఒకసారి గెలికి చూడండి, ఏందబ్బా మీ నాయకుడు ఎట్లా చేస్తున్నాడు అంటే ఏం చేస్తాంలే, అంత మా పవన్ కళ్యాణ్ ఎవరో అవమానించక్కర్లే, అవకాశం వేరే వాళ్ళకి ఇయ్యడు, ఈయనకి ఈయనే అవమానించుకుంటాడు అంటుంటారు. తెలుగుదేశం పార్టీతో పొత్తు, ఆ తర్వాత 24 సీట్లు, 24 సీట్లు 3 ఎంపీ, అది తగ్గి 21 సీట్లు 2 ఎంపీలు రావడం, ఇదంతా ఒక ఎత్తు అయితే చివరికి పవన్ కళ్యాణ్ తన సొంత సామాజిక వర్గమైన నా వెంట రావాలి, వస్తుంది, రండి రండి, మీరు వస్తే నాకు బలం ఉంటుంది అని చెప్పి చెబుతూ ఉంటారు. ఆ సొంత సామాజిక వర్గానికి చంద్రబాబు గారి మీద బాగా వ్యతిరేకత ఉంది. ఏ స్థాయిలో వ్యతిరేకత ఉందో అందరికీ తెలుసు, చాలాసార్లు చూశారు. ఆ చంద్రబాబు గారికి పవన్ కళ్యాణ్ సొంత సామాజిక వర్గం మీద ఇద్దరికి అంటే ఒక రకమైన భిన్న వాతావరణం ఉంటుంది అని చెప్పి తెలిసి కూడా పవన్ కళ్యాణ్ టీడీపీతో పొత్తు పెట్టుకోవడం, అధికారం పంచుకునే దిశగా కాదు కదా, నామమాత్రంగానైనా కూడా సీట్లు తీసుకోకుండా వన్ సైడ్గా చంద్రబాబుకు మద్దతు ఇవ్వడం, ఇదంతా కూడా కాపు సామాజిక వర్గానికి డెఫినెట్లీ మంట పెట్టిస్తూ ఉంది. అండ్ ఈరోజు ప్రకటించిన 4 ఎంపీ స్థానాలతో కలిపి చంద్రబాబు ఈ కూటమిలో భాగంగా పోటీ చేసే 17 ఎంపీ స్థానాలను కూడా ప్రకటించేశారు. 17 ఎంపీ స్థానాలలో చంద్రబాబు నాయుడు గారు ఒక్కటంటే ఒక్కటి కూడా కాపు సామాజిక వర్గానికి ఇవ్వనే ఇవ్వలేదు. గుండు సున్నా, ఒక్కరికి కూడా ఇవ్వలే, గుండు సున్నా. మరి పవన్ కళ్యాణ్ని డెఫినెట్లీ కాపు సామాజిక వర్గం అడగదా? పొత్తు పెట్టుకున్నావు, చంద్రబాబును ముఖ్యమంత్రి చేయాలంటున్నావు, 17 ఎంపీ సీట్లలో ఒక్కటంటే ఒక్కటి కూడా చంద్రబాబు ఎందుకు ఇవ్వలేదు? మరి అటువంటి వ్యక్తి కోసం నువ్వు పనిచేస్తుంటే నీకోసం మేమెందుకు పనిచేయాలని కాపు సామాజిక వర్గం అడిగితే అప్పుడు పవన్ కళ్యాణ్ తలెక్కడ పెట్టుకోవాలి? పవన్ కళ్యాణ్ తలెక్కడ పెట్టుకోవాలి? నిజమేగా, అది ఒక ఇన్ఫ్లుయెన్సింగ్ సామాజిక వర్గమేగా, అవునన్నా కాదన్నా. 17 నియోజకవర్గాల్లో ఒక్క సీటు కూడా ఇవ్వలే ఎంపీ సీటు చంద్రబాబుకి. సో ఆల్రెడీ జనసేనకు మద్దతుదారులుగా ఉన్న వాళ్ళే సోషల్ మీడియాలో దీని మీద డిస్కషన్ స్టార్ట్ చేసేసారు. 17లో ఒక్కటివ్వరా, ఈ పొత్తు వద్దు, ఈ కథ వద్దురా బాబు, పవన్ కళ్యాణ్ మీద అభిమానం ఉంటే అన్న జనసేన వాళ్ళు పోటీ చేసే దగ్గర వెళ్ళి ఓటు వేసేసి వస్తామేమో కానీ యాక్టివ్గా పనిచేసేది లేదు, చంద్రబాబును ముఖ్యమంత్రి చేయాలని చెప్పే ఆలోచన మాకు అనవసరం, పవన్ కళ్యాణ్కి ఆయనకి ఏమైనా ఉంటే వ్యక్తిగత వ్యవహారాలు ఆయన చంద్రబాబుతో చూసుకొని కానీ మాకు ఇదేంది కర్మ అని చెప్పి ఆల్రెడీ ఒక రకమైన చర్చ కూడా స్టార్ట్ చేసేసారు. ఒక్కటంటే ఒకటి ఇవ్వలేదు, ఒక్కటంటే ఒకటి.
అందుకు సంబంధించి మరి చూడండి, బీసీల పరిస్థితి కూడా అంతే. రిజర్వ్డ్ 5 పోయినాయి, 25లో 5 రిజర్వ్డ్ ఎంపీలు పోతాయి. ఇంక 20లో జగన్మోహన్ రెడ్డి గారు 11 మందికి బీసీలకు అవకాశం ఇస్తే చంద్రబాబు గారు కేవలం 6 మందికి మాత్రమే అవకాశం ఇచ్చారు. వాళ్ళ సొంత సామాజిక వర్గానికి ఎక్కువ సీట్లు ఇచ్చారు. దాని మీద కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఏది ఏమైనా చంద్రబాబు గారు అయితే ఏ సోషల్ ఇంజనీరింగ్ లేదు, లేకపోతే ఇంకా వ్యతిరేకత వస్తుందని లేదు, అటువంటివి ఏవీ లేవు. ఏదో చాలా ఏమంటారు వన్ సైడ్గానే ఇచ్చుకుంటూ వెళ్ళిపోయారు. మరి దీని మీద సమాజం ఏ విధంగా స్పందించి వాళ్ళకు ఓట్లు వేస్తారో తెలియదు. బీసీల సామాజిక వర్గం ఎక్కువ ఉన్న చోట కూడా చంద్రబాబు గారు సొంత సామాజిక వర్గానికి ఇచ్చుకుంటూ అయితే వెళ్ళిపోయారు. మరి దీని వెనకలు ఉన్నటువంటి ధైర్యం ఏంటో, ఈ ఫలితాలు ఎట్లా ఉంటాయో చూద్దాం.